Hi friends, welcome to my channel Vanis vlogs. అందరూ ఎలా ఉన్నారండి? ఇవాళ నేను సగ్గుబియ్యం కిచిడి చేస్తున్నానండి. హెల్దీ అండ్ ఈజియెస్ట్ రెసిపీ అండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇదిగోండి, సగ్గుబియ్యాన్ని ఒక టూ టు త్రీ అవర్స్ నానబెట్టుకొని ఇలాగా వడపోసి ఉంచుకున్నానండి. ఆ వాటర్ అంతా డ్రైన్ అయిపోతాయి. తర్వాత పల్లీలు కొంచెం వేపుకొని ఇలా కచ్చాబిచ్చాగా మిక్సీలో ఊరినే ఒక్క రౌండ్ తిప్పితే చాలండి. ఆ పొడిని ఈ సగ్గుబియ్యంలో వేసుకుందాం. ఒక ఫోర్ టు ఫైవ్ స్పూన్స్ వరకు వేసుకోవచ్చండి, మన ఇష్టం, బాగానే ఉంటుంది. ఒక ఫోర్ టు ఫైవ్ స్పూన్స్ వేసుకుంటే ఇలా ఈ పొడి వేసుకొని కలిపి పెట్టుకుంటే దీంట్లో ఎక్సెస్ వాటర్ అంతా కూడా పోయి చక్కగా పొడి పొడిగా వస్తుందండి కిచిడి. టేస్ట్ బాగుంటుంది, ఇలాగ పొడి పొడిగా కూడా వస్తుంది. ఇలా ఈ పౌడర్ని అంతా సగ్గుబియ్యంలో కలిపేసుకొని ఉంచుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండి పెట్టుకుందాం అండి. కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి, వేసుకొని ముందు పోపు వేసుకుందాం. పచ్చెనపప్పు, ఆవాలు, సాయిపప్పు, జీలకర్ర. జీలకర్ర దీనికి ఫ్లే మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. కొంచెం జీడిపప్పు. ఇదిగోండి, ఒక బా బంగాళదుంపని ఉడకపెట్టుకొని మెత్తగా మ్యాష్ చేసి పెట్టుకున్నాను. నేను చిన్న కప్పు వేసాను కాబట్టి ఒకటి సరిపోతుంది నాకు. తాలి తాలింపు వేగిందండి. ఇప్పుడు కరివేపాకు వేసుకొని ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. ఉల్లిపాయ, పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకొని కొంచెం సాల్ట్, ఇందులో ఎక్కువ పట్టదండి, చూసి వేసుకోండి.
ఇదిగోండి, ఆనియన్ కూడా వేగిపోయింది. ఓ బాగా ఫ్రై అక్కర్లేదండి. ఇప్పుడు ఇందులో మనం పక్కన పెట్టుకున్న సగ్గు బియ్యాన్ని వేసుకుందాం. అందులోనే బంగాళదుంపను కూడా వేసుకుందాం. ఇప్పుడు అన్నిటిని బాగా కలుపుకొని కాసేపు మగ్గనిద్దాం. ఇందులో కొంచెం కారం వేసుకుందాం అండి. కొంచెం కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. లేదన్నా పచ్చిమిరపకాయ ఎక్కువ వేసేసుకోవచ్చు. నాకు ఎందుకో పచ్చిమిరపకాయ చాలా అనిపించి వేస్తున్నాను. వేసి ఒకసారి బాగా కలుపుకుందాం. ఇదిగోండి, అన్నీ మిక్స్ చేసుకొని బాగా కలిపి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెడదాం. ఫైవ్ మినిట్స్ అయింది కదండి, చూద్దాం. ఇదిగోండి, రెడీ అయిపోయింది. లాస్ట్లో కొంచెం నెయ్యి వేసుకుందాం. ఇష్టమైతే మొత్తం నెయ్యితోనే తాలింపు కూడా వేసుకోవచ్చండి, బాగుంటుంది. మా ఇంట్లో సరిగ్గా తినరని వేయలేదు, నేను పైన వేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇది హెల్త్కి కూడా చాలా మంచిది, టేస్ట్ కూడా బాగుంటుంది. కానీ వేడి వేడిగా తింటేనే బాగుంటుంది అన్నమాట. మనం రెడీ అయిపోయిందండి సగ్గుబియ్యం కిచిడి. ఇది ఉపవాసాలు ఉన్నప్పుడు మన నీరసం ఇవన్నీ కూడా బాగా తగ్గుతాయండి. ఉపవాసం ఉన్నప్పుడు ఇది చేసుకొని తింటే హెల్త్కి కూడా మంచిది. ఎందుకంటే ఉపవాసం ఉండి వేరే మసాలాలు ఏమన్నా తింటే ఇబ్బంది పడతాము. సో ఉపవాసం ఉన్న రోజున ఇది కిచిడి చేసుకొని తింటే హెల్త్కి బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చేసి నాకు కమెంట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దీని మీద మనము శనగపొడి అలా ఏమన్నా వేసుకొని కూడా టేస్ట్ చేయొచ్చండి. లేదు ఇలా ఉట్టిగా తిన్నా కూడా కమ్మగా బాగుంటుంది. Thank you friends.